ఈ యొక్క ఆర్గాన్ మన దేహంలో ఏమి చేస్తుంది అని అంటే మన యొక్క శ్వాస నిశ్వాసలను ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. So that is none other than lungs. So ఈరోజు మనమందరం కూడాను కొంతకాలము కొంత సమయము చక్కగా బ్రతకాలి అని అంటే మన యొక్క ఊపిరితిత్తులు ఈ యొక్క ముక్కుల ద్వారా చక్కటి శ్వాసను లోపలికి తీసుకోవాలి. ఎప్పుడైతే ఊపిరితిత్తులు పర్ఫెక్ట్గా పనిచేస్తాయో మన ముక్కులు శ్వాసని తీసుకొని మన శరీరంలో ఉన్నటువంటి యొక్క కార్బన్ డైఆక్సైడ్ని ఇది బయటికి పంపించడం జరుగుతూ ఉంది. మరి ఊపిరితిత్తుల సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఇది ఆయుర్వేదం ప్రకారం కానీ నాడీ శాస్త్రం ప్రకారం కానీ ఏం చెప్తుంది అని అంటే వాత దోషాల గురించి చెప్తా ఉంది. వాతము, పిత్తము, కఫము అనేటువంటి యొక్క మూడు రోగముల మీద ఈ యొక్క వైద్యము ఆధారపడి ఉన్నది. ఆరోగ్య అభిలాషులారా, మీరు ఒక విషయాన్ని గుర్తించాలి. ఏమిటి అనంటే ఈ యొక్క దగ్గు, జలుబు, సర్ది, తర్వాత ఈ గొంతు సంబంధమైన ఊపిరితిత్తుల సంబంధమైనటువంటి లంగ్ ఇన్ఫెక్షన్స్, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, తర్వాత అనిమిక్ కండిషన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడాను ఎందుకు వస్తాయని మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు చీమిడి కారుతుందని మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు తుమ్ములు వస్తాయి అనేది మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. దీని అన్నింటికి సమాధానం ఏమిటి అని అంటే ఎప్పుడైతే ఈ యొక్క లంగ్స్లో ఈ యొక్క ఫ్లమ్ ఫామ్ అవుతూ ఉందో, ఎక్కడైతే లంగ్స్లో ఈ యొక్క ఇన్ఫెక్షన్ చేరుతూ ఉందో అప్పుడు ఇలా అనేక రకాల సమస్యలు రావడం జరుగుతూ ఉంది. మరి దీనికి ఎవరు కారణం అంటే ఈ యొక్క లంగ్కి ప్రధానమైన కారణము large intestine. Large intestine is the main cause for the lung infections. So ఈ యొక్క పెద్ద ప్రేగుల్లో ఉన్నటువంటి యొక్క ఇన్ఫెక్షన్స్ ని, మలాన్ని ఎప్పుడైతే ఇది మోషన్ రూపంలో మన శరీరంలో నుంచి బయటికి పంపించదో అప్పుడు ఇది లార్జ్ ఇంటెస్టైన్ నుంచి లంగ్ ఏం చేస్తుందంటే లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి పెద్ద ప్రేగుల్లో పేరుకుపోయిన మలాన్ని అంతా కూడాను నెమ్మదిగా కఫంగా మారుస్తూ ఇది మన నోటి ద్వారా, ముక్కుల ద్వారా ఇది బయటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క కడుపుని ఎప్పటికప్పుడు ఉదయకాలము, మధ్యకాలము, సాయంకాలము మీ యొక్క కడుపు చక్కగా క్లీన్గా ఉండేటట్టు చూసుకున్నట్లయితే ఈ యొక్క లంగ్ సంబంధమైనటువంటి రోగాలు రావు. ఇన్ఫెక్షన్స్ నుంచి మీరు బయటపడాలని, మీరందరూ నిరంతరం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ wish you good health and wish all the best. Thank you.